అంతర్జాతీయ చెస్ ఛాంపియన్ మాగ్నస్ కార్ల్‌సన్‌కు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. భారతీయ యువ గ్రాండ్ మాస్టర్ల చేతిలో వరుసగా ఓటమి పాలవుతూ వస్తున్నాడు. గ్రాండ్ టెస్ట్ టూర్ రెండు వేల ఇరవై ఐదు జాగ్రెబ్ ఈవెంట్లో కార్ల్సన్ను గుకేష్ చావు దెబ్బ కొట్టగా, ఇప్పుడు లాస్ వేగాస్లో రమేష్ బాబు ప్రజ్ఞానంద ఓడించాడు. భారతీయులు కొట్టిన ఈ దెబ్బలకు ఇక మాగ్నస్ కార్ల్సన్ ఏకంగా చెస్ నుంచి తప్పుకోవడమే మిగిలిందని కమెంటేటర్లు వ్యాఖ్యానిస్తున్నారు. లాస్ వేగాస్ వేదికగా జరిగిన free style chess grand slam టూర్లో ప్రపంచ నెంబర్ వన్ మాగ్నస్ కార్ల్సన్ను భారత గ్రాండ్ మాస్టర్ రమేష్ బాబు ప్రజ్ఞానంద ఓడించారు. పంతొమ్మిది ఏళ్ల ప్రజ్ఞానంద ఐదు సార్లు ఛాంపియన్ అయిన కార్ల్సన్ను కేవలం ముప్పై తొమ్మిది ఎత్తుల్లోనే ఓడించాడు. నార్వేకు చెందిన గ్రాండ్ మాస్టర్ కార్ల్సన్ ఇటీవల భారత ప్రస్తుత ఛాంపియన్ డి గుకేష్ చేతుల్లో వరుస పరాభవాలను చవిచూశాడు. ఈ ఏడాది ఇప్పటికే మూడు టోర్నమెంట్లు గెలుచుకున్న ప్రజ్ఞానంద ఇప్పుడు కార్ల్సన్ను క్లాసికల్, ర్యాపిడ్, బ్లిట్స్ మూడు ఫార్మాట్లలోనూ ఓడించాడు. కార్ల్సన్ను ఇలా మూడు ఫార్మాట్లలోనూ ఓడించిన తొలి భారతీయుడిగా ప్రజ్ఞానంద నిలవడం విశేషం. ఈ ఓటమితో పాటు మరో మ్యాచ్లో వెస్లీ సో చేతిలోనూ ఓడిన కార్ల్సన్ ఈ ఈవెంట్ నుంచి నిష్క్రమించారు. వైట్ గ్రూప్లో ఉన్న ప్రజ్ఞానంద మొదటగా అబ్దుల్ సత్తోవర్తో జరిగిన మ్యాచ్లో డ్రా తర్వాత ఔసోబయోయా కీమర్పై వరుస విజయాలను సాధించాడు. చివరిగా కార్ల్సన్తో జరిగిన మ్యాచ్లో ఎత్తుగడలు వేస్తూ విజయం సాధించడమే కాకుండా నాలుగు పాయింట్ ఐదు పాయింట్లతో గ్రూప్ టాప్లో నిలిచాడు. గురువారం క్వార్టర్ ఫైనల్ జరగనుండగా ఈ పోటీల్లో విజేతగా నిలిచిన వారికి రెండు లక్షల అమెరికా డాలర్లు బహుమతిగా అందజేయనున్నారు.